ನಾನು ಕೇಳಿ ಕೇಳಿ ಬ್ಯಾಸರ ಅದ ಮಾಡ್ತಾರ ಮತ್ತೆ ಅಂತೇಳಿ ಮೊನ್ನೆ ಅವರ ಫೋನ್ ಸರ್ ಹೋಗಿ ಒಮ್ಮೆ ಅವರ.
హాయ్ అండి అందరికీ. హుబ్లీ మార్కెట్లోకి అయితే రావడం జరిగింది ఈరోజైతే. ఇక్కడైతే వర్షం పడుతుందన్నమాట. ఎవరైనా లైవ్లోకి రావాలనుకున్నట్లయితే రండి, వచ్చిన వారంతా హాయ్ అని చెప్పండి. ఇక్కడ చూసినట్లయితే క్వాలిటీలు వస్తున్నాయి. వచ్చిన వారు హాయ్ అని కామెంట్ చేయండి. వచ్చి కడ్డీకాయలు, ఇవి వచ్చేసి సింజెంటా సెకండ్ కాయలు, ఇవి వచ్చి తెల్లకాయలు. మార్కెట్కి అయితే సరుకు బాగానే వస్తుందన్నమాట. రుద్ర రేట్స్ వచ్చి సాయంత్రం తెలుస్తుంది. ఇక్కడైతే నిన్న మొన్న వచ్చిన రేట్లు అయితే నాతో లిస్ట్ ఉంది. ఇవి కూడా కడ్డీ థర్డ్ క్వాలిటీ. ప్రభు ఎక్కడ ఉన్నావు? హుబ్లీలో ఉన్నా. ఇక్కడ ఇంకా సరుకు అనేది రావడం జరుగుతుంది. వచ్చిన వారంతా హాయ్ అని చెప్పండి. చెక్ చేయడానికి వెళ్ళాను రుద్ర. అట్లా మార్కెట్ చూస్తామని ఉన్నాను ఈరోజు. నైట్ వచ్చిన రుద్ర హాయ్ హాయ్ అన్న. 2043 2043 ఇక్కడ 14 నుంచి 15,500 టాప్ అంటున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ సరుకులు అంటే ఒక్కో అంగిట్లో ఒకసారి వచ్చాను. బుధగో సిద్ధార్థ హాయ్ హాయ్ అన్న. వచ్చిన వారంతా హాయ్ అని చెప్పండి. ఎప్పుడు అమ్మేది మీరు? చూస్తాం, రేట్ సరిపోతే ఇస్తా ఉన్నాం. బుదిగేవి సిద్ధార్థ డబ్బీ ఇక్కడ వచ్చేసి మంచి క్వాలిటీ వచ్చేసి 25 టాప్, 26 టాప్ పోతున్నాయి.
ಆಗ ನಡಕ್ ಹರ್ತಿದ್ರು ನೋಡ್ರಿ.
ಮತ್ತೆ రేట్ కడిಮೆ
ఏం రేట్ అవుతుందా డబ్బీ?
అదే ఏసీ.
ఏసీ.
ఏసీ 20 నుంచి 30, 32.
డబ్బీ.
డబ్బీ.
డబ్బీ బెస్ట్ క్వాలిటీ 25 అంటున్నారు.
అదే 20 నుంచి 30 టాప్ ఉండవు 30. ఈడ.
కడ్డీ.
కడ్డీ 12 నుంచి 19.
12 నుంచి 19. 2043?
2043 12 నుంచి 16.
12 నుంచి 16. 5531?
5531 10 నుంచి 14.
10 నుంచి 14 అంట. మంచి క్వాలిటీ వచ్చేసి. గుంటూరు ఏమన్నా వస్తుందా?
గుంటూరు వస్తాను. అదే రేటు.
అదే రేట్ ఏమైనా పెరుగుతుందా? ఇప్పుడే పెరిగే అవకాశం అయితే లేదు. సరుకు అయితే మామూలుగానే వస్తుందంట. ఇప్పుడు వర్షం బాగా పడుతుంది ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చూడవచ్చు. ఇక్కడంతా మేఘాలు మేఘాలు మాత్రమే ఉన్నాయి.
నాన్ ఏసీ అని చెప్పు.
Non AC.
Non ఏసీతో వచ్చినావు ఇవి ఇంట్లో.
Non AC. జే మారుతి ఆయన మాది కుడేరు ఉన్న ఆంధ్రగంగా నా పేరు మారుతి పేరు.
నర్గుంద నుంచి వచ్చినావు, నర్గుంద నుంచి వచ్చినావు సంచులు.
హాయ్. ప్రజెంట్ క్రాప్ పొజిషన్ పెట్టే అవకాశం అయితే చాలా ఈసారి.
నర్గుంద నుంచి వచ్చినావు అని చెప్పు ఊరికే.
ఏదా?
నర్గుంద, నర్గుంద.
నరుగుందా?
గదగ.
ఆంధ్ర రైతులు కూడా ఉన్నారు, కర్ణాటక రైతులు ఉన్నారు. నాదే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారంటే ఈసారి రేట్స్ అనేవి వస్తాయా లేదా అని అడుగుతున్నారు.
ఏం తెలియదన్నా మీకు, వాన వస్తూ ఉంటుంది ఈడ.
వాన వస్తుందా?
వానికి ఏమంత చెప్పలేదు.
అంటే ఇప్పటికి మామూలు ఇది తగ్గిందా రేటు?
ఈ తగ్గింది రేటు. రేట్ తగ్గిందన్నా.
ఈ సంవత్సరము పంట బాగానే పెడుతున్నారా ఇక్కడ?
పెడతా ఉండారన్నా. లోకల్ కొంచెం 90 100కి 50% అంతే ఉండి.
అంటే 100లో 50% పెడుతున్నారు, ఆ 50 మంది తగ్గించేసినారు.
అంతే, 50 మంది తగ్గించారు. 10 ఎకరాలు వేస్తూ ఉండారు, ఇప్పుడు 5 ఎకరాలు వేస్తారు అంతే.
అదే. అదే ఆయన పేరు శివ అన్న, ఈయన వచ్చేసి అంగడివారు అనమాట. ఆయన ఏమంటున్నా అంటే 10 ఎకరాలు వేసే రైతు 5 ఎకరాలే వేస్తున్నారు ఇక్కడ సైడ్ అంతా అంటున్నారు అనమాట. ఎందుకంటే ఈ హుబ్లీ బ్యాడిగి ఏరియా అంతా వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
అమ్మాలి తీసుకో, అమ్మాలిది.
ఉన్నారు. Good information, thank you so much brother. ఇక్కడున్న రేట్స్ అయితే ఇలాగే ఉందన్నమాట. మనము వర్షార్థం అయితే చాలా వర్షం అయితే ఇక్కడ పడినది, ఎక్కడ చూసినా గడ్డే ఉందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఇక్కడనే కాదు ప్రతి ఒక్క అంగిట్లోన అడుగుతున్నాము పొద్దున్నుంచి ఇదే రేట్సే చెప్తున్నాను అనమాట. కే మళ్ళీ హలో మామ, చెప్పండి.
ఇక్కడంతా చూసుకున్నట్లయితే వర్షం అసలు ఎండే కాయటం లేదు, ఒకటే వాన. ఒక నెలన్నర నుంచి అక్కడ అసలు పడుతూనే ఉంది. మనం చూసుకున్నట్లయితే వచ్చిన వారంతా హాయ్ అని చెప్పండి. 129 మంది వచ్చినారు. హాయ్ అన్న ఫ్రమ్ గుంటూరు, కుమార్ గ్యామింగ్. ఓకేనా. తమ్మినేని నరేష్ హాయ్ అన్న. రాఘవేంద్ర కే హాయ్ అన్న. వచ్చిన వారంతా హాయ్ అని చెప్పన్న. మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అడగండి. గంగవరపు విష్ణు హాయ్ అన్న. నైట్ అయితే రావడం జరిగిందనమాట. సరుకు అయితే ఇప్పుడు ఇది నాన్ ఏసీ అనమాట. ఏసీ వచ్చేపాటికి ఇంకా రావాల్సిందనమాట, ఒక గంట అవుతుంది. ఈసారి ఏ పంట వేస్తే బాగుంటుంది నా? ప్రత్యామ్నాయ పంటలు ఉన్నాయి, కంది ఉన్నాయి, వేరుశనగ ఉన్నాయి, పత్తి ఉన్నాయి. మనం ఏదైనా వేసుకోవచ్చు మనకు వెదర్లో ఉన్నది. బుదిగే సిద్ధార్థ వెలగొండ. ఓకేనా. ఇప్పుడు ఇక్కడున్న పొజిషన్ అయితే ఆయన చెప్పాడు కదా ఇంతకుముందు, ఆ విధమైన ప్రకారమే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 10 ఎకరాలు వేసే రైతు 5 ఎకరాలే వేస్తున్నాడు, అంటే సగానికి సగము తగ్గిస్తున్నారు. మీరు కూడా తగ్గియండి అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే మిరపకు రేట్లు వచ్చే ఛాన్సెస్ అయితే లేవనే చెప్తున్నారు అంగడి వాళ్ళు కూడా. ఎందుకంటే ఒక్కరిని కాదు 10 మంది అంగడి వాళ్ళని అడగడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరి నోటంలో ఇదే అనమాట. అన్న నాది 2043 18,500 అడుగుతున్నాను అన్న, ఇవ్వచ్చా అన్న? ఇవ్వండి అన్న, ఒక 500 అటు ఇటు ఇచ్చేసేయండి, ఎందుకంటే మంచి రేటే ఈ సంవత్సరంకి. అది ఇప్పటికి ఇంకా వడ్డీలు లెక్కేసి అన్నీ దండిగానాయి, ఇచ్చేయచ్చు. వచ్చిన వారంతా లైక్ చేయన్నా, లైక్ చేయడం లేదు. 55312043. అలాగే డబ్బీ ప్రైస్ చెప్పు బ్రో. 5531 12 నుంచి 13 వేలు అయితే టాప్ క్వాలిటీ వెళ్ళడం జరుగుతుంది. 2043 చూసుకున్నట్లయితే ఇక్కడ 12 నుంచి 16 వేలు వెళ్ళడం జరుగుతుంది. అలాగే డబ్బీ చూసుకున్నట్లయితే 20 నుంచి 30 లోపల, అంటే 25, 26 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. అది వచ్చేసి నాన్ ఏసీ. దేశాయ్ బసవరాజు హాయ్ అన్న. 56 మంది లైవ్లో ఉన్నారు, ప్రతి ఒక్కరు హాయ్ చెప్పండి. వను ఫార్మర్ డబ్బీ ఏం రేటు పోతుంది? 20 నుంచి 26 వేలునా, మంచి క్వాలిటీలు. వీర డీడీ డబుల్ డి వచ్చేసి ఇక్కడ 16 నుంచి 18 పోతుంది.
30 में आडो है.
140 మంది ఉన్నారు లైన్లోన. ప్రతి ఒక్కరూ హాయ్ అని చెప్పండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి.
సంచులు సుఖి ఈ టైప్ అయిపోయింది. సంచులు రైతులు ఇట్లే పెట్టినా కన్నా తప్పు అయింది సంచులు చెప్పోరికే.
చూపించిన.
రైతు ఈ టైప్ పెట్టలేదు వద్దు అని చెప్పోరు.
వా,
తప్పు అయింది క్వాలిటీ అని చెప్పోరు.
క్వాలిటీ లేదు, క్వాలిటీ పెట్టుకొని రండి మార్కెట్కి అంటున్నారు వీళ్ళు. వన్ ఫార్మర్ హాయ్ అన్న, 104 రకం ఎలా ఉంది? 104 రకం అయితే ఇక్కడ రాలేదు. సర్పన్ 102 అయితే ఇక్కడ 16,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. కుమార్ గ్యాంగి, మిర్చికి ఆల్టర్నేట్స్గా ఏం పంట వేసుకోవాలి? ఆల్టర్నేట్గానా? చాలా మంది ఒక్కోరు ఒక్కో ఏరియాలో వేస్తున్నారు. చాలామంది ఈసారి పీనట్ వేసినారు, అంటే శనక్కాయ వేసినారు, శనగ వేస్తున్నారు, చాలామంది కంది వేస్తున్నారు. మీరు ఏదైనా వేసుకోవచ్చు. మనం మిరప వేసిన దాంట్లో అయితే పంట ఏదైనా కానీ ఘనంగానే ఉంటుంది. ఎందుకంటే అది బాగా ఎరువు బస్తాలు వేసింటాము మనము. ఎకరాకి 10 నుంచి 20 బస్తాల లోపల అయితే మనం ఎరువులు అనేటివి విత్తింటాం కాబట్టి గడ్డి ఒకటి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనము సేద్యాలు చేసుకొని శనక్కాయ వేసుకున్న 30 నుంచి 50 సంచులు అయితే పండుతుంది. శనగలు వేసుకున్న 6 నుంచి 8, 10 క్వింటాల వరకు వస్తుంది అనమాట. అంటే ఎర్ర నేలలో అయితే శనక్కాయ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అదనమాట. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయటం లేదు. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, సంచులన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కొక్కరిది ఒక్కొక్క క్వాలిటీ అనమాట. నంబర్ 5 కాస్ట్ ఇది వచ్చేసి 10 నుంచి 12,000 అయితే పోతుంది నంబర్ 5. నా సూపర్ 10 రేట్స్ ఎలా ఉంది? ఇది 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఎవరన్నా ఇది
అదే వెళ్ళిపోడన్నా
హెల్ప్ మడుగు ఏం వేసుకొచ్చినారన్నా?
మిర్చి
యావి నీవే?
ఇంకా రాలే, ఏసీలో ఉండాను వస్తాయి.
ఎన్ని సంచులు ఉన్నాయి?
ఉన్నావా? 136 సంచులు
డబ్బీ వేసింటివా? బాగుందా క్వాలిటీ?
ఉంటే పర్వాలేదు. వాళ్ళకి నచ్చాలి కాబు,
వాళ్ళకి కాదు, నువ్వు పంట ఏం చెప్పు, అందరివి ఇదే రేట్సేలే అట్లా అనమాట.
మనకేం బాగుంది మన సరుకు. వాళ్ళకి బాగుండాలి కాబట్టి చేసుకునే వాళ్ళకి బాగుండాలి. మనకేం మన సరుకు బాగుంది. అప్పుడు ఎవరు ఇది శబాలా?
చేపలను
ఏ అట్లా నాది వెళ్ళిపోడుగా.
డబుల్ డి పెరిగే ఛాన్స్ ఉంది. డబుల్ డి ఇక్కడైతే క్వాలిటీలు తక్కువగానే ఉన్నాయి. కుబేరా కాస్ట్, కుబేరా వచ్చేసి రాలేదండి ఈరోజు. 2043 వచ్చేసి వచ్చినా కానీ రేట్స్ అనేవి మధ్యాహ్నం పైన వస్తాయి. ఇప్పుడు నిన్న మనం నడిచిన రేట్ అయితే 12 నుంచి 16,000 లోపల అయితే వెళ్ళడం జరుగుతుంది. మిర్చి వేసుకున్న పొలంలో పొగాకు వేసుకోవచ్చా? పొగాకు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది పంట.
ఇప్పుడు లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా హాయ్ అని చెప్పండి, కొత్తగా వచ్చినారు. ఇప్పుడు ఇది ఈ మధ్యాహ్నం కూడా రేట్స్ ఎట్లా పోయినాయి అనేది కూడా వీడియో చేస్తాను. క్వాలిటీలు చలో క్వాలిటీలే ఉన్నాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే
ఇవాళ మంచి క్వాలిటీగా రేట్ ఉంది అని చెప్పు వరకే.
చెప్పినా. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫికేషన్ అనేది ఇస్తాను, మీరు సపోర్ట్ చేసినట్లయితే. అంతా చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి ఎవరన్నా కొత్తగా వచ్చినట్లయితే నా ఛానల్ను. ఈ మధ్యాహ్నము పైన వీడియో అయితే తీస్తాను అనమాట. ఉందనా మరి లైవ్కి అయితే ఎండ్ చేసుకుందామండి.
ಪ್ರವೀಣ್.